అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. cm revanth సార్ తాన్ని హోంశాఖ ఉన్నది. అయినా రాష్ట్రంలో ప్రతిరోజు ఇద్దరి ప్రాణాలు తీస్తున్నారు, రోజుకు నలుగురిని అంగడి చేస్తుండ్రు. అయినా ఈ సర్కార్కు సీమ గుట్టినట్టన్నా చిముక్కుమంటలేదా అని చీదరైతుండ్రు ప్రతిపక్షం లీడర్లు. ఈ congress పాలనల ఆడోళ్లకు రక్షణ కరువైందని మండిపడుతున్నారు బీఆర్ఎస్ లీడర్లు. ముఖ్యమంత్రి దగ్గరే హోంశాఖ ఉన్నది, ప్రతిరోజు ఇద్దరు జీవి పోతుంది, నలుగురిని ఖరాబు చేస్తుండ్రు, అయినా వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాడు సర్కారుకు శాతనైతలేదా అని మండిపడుతుర్రు ప్రతిపక్షం లీడర్లు. బట్టెవాజిగాలు చెరబట్టిన ఆదివాసీ మహిళను గాంధీ దవాఖాన్ల బెడ్డుకుంటే ఆమెను పోయి మందలిచ్చిండ్రు బీఆర్ఎస్ లీడర్లు. మేమంతున్నాం, ధైర్యంగా ఉండాలి అని భరోసా ఇచ్చొచ్చిండ్రు. ఇక బయటకొచ్చి ఆదివాసీ మహిళల మీద అంత అఘాయిత్యం చేస్తే సర్కారు కనీసం స్పందించలేదు, ఒక్కలన్న పోయి మందలిచ్చి ధైర్యం చెప్పలేదు, నిందితులకు కఠిన శిక్ష లేపిస్తామని బాధితురాలకు భరోసా ఇయ్యలేదు. ఇదేం సర్కారని దుమ్మెత్తి పోసిండ్రు.
గత ఎనిమిది నెలల్లో మహిళల మీద ఎలాంటి అగాత్య అత్యాచారాలు అఘాయిత్యాలు జరిగినాయి అనేది రాష్ట్రంలో అందరూ వింటూ ఉన్నారు. అసెంబ్లీ వేదికగా మాట్లాడుతూ ఉన్నాయి, ప్రభుత్వానికి చలనం లేదు. దాదాపుగా పద్దెనిమిది వందల పైచిలకు సంఘటనలు మహిళల పట్ల జరిగిన సంఘటనలు చూస్తున్నాం. హైదరాబాద్ చుట్టుపక్కల కానీ, నాగర్ కర్నూల్లో గిరిజన మహిళ మీద జరిగిన సంఘటన కానివ్వండి, మొన్న షాద్ నగర్లో జరిగిన సంఘటన కానివ్వండి, మహిళలంటే ఒక చులకన భావంతో ఈ పాలన జరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంది. మహిళల పట్ల అగత్యాలు జరుగుతూ ఉన్న, అత్యాచారాలు జరుగుతూ ఉన్నా స్పందించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనీసం తీరిక కూడా లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం.
ఈ congress సర్కార్ వచ్చిన ఎనిమిది నెలల్లా మహిళల మీద పద్దెనిమిది వందలకు మీదనే ఘోరాలు జరిగినాయి. అయినా సర్కారుకు శివుక్కుమంటలేదు. మహిళల భద్రత అంటే లెక్కలేదా? పేదలంటే అంత అలుసా? గిన్ని దారుణాలు జరుగుతుంటే ముఖ్యమంత్రికి స్పందించనీక టైం ఉంటలేదా అని మండిపడబట్టిండ్రు. మీటింగులకు హాజరు పడేంత తీరుకుంటది, ప్రజాభవన్లో పుట్టినరోజు సంబరాలు చేసుకొని రికాం దొరుకుతుంది, కానీ బాధితుల దగ్గరికి పోయి బాసటిచ్చేంత టైం ఏడుంటది మన పాలకులకని అటు నెటిజన్లు కూడా గట్టిగానే గరమైతుండ్రు సోషల్ మీడియాలా.